తులారాశి వారికి 1, 2, 3వ తేదీల్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనుల్లో ఉన్నా సరే కాసేపు పనులన్నీ పక్కన పెట్టి ఒక్క 10 నిమిషాలు వీడియో వినటం వలన అసలు ఈ 3 రోజుల్లో మీకేం జరగబోతుంది, డబ్బు చేతికి అందుతుందా లేదా, డబ్బు చేతికి అందినా కూడా మరి ఒక రూపాయి ఆదాయం అనేది మీకు ఉంటుందా లేదా, ఖర్చులు ఎంత ఉంటాయి, ఆదాయం ఎంత ఉంటుంది, సంపాదన ఎంత ఉంటుంది, అలాగే మీకు అనుకోని రకమైనటువంటి ఏదన్నా విపరీతమైనటువంటి ఖర్చులు ఇలాంటివి ఏదన్నా వచ్చే అవకాశం ఏదైనా ఉందా అనేవి మొత్తం కూడా ఈ వీడియోలో క్లుప్తంగా వివరించబడతాయి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. తులారాశి వారిది ఏంటంటే రాశి చక్రంలో 7వ రాశి. వీరి రాశికి అధిపతి శుక్ర భగవానుడు. శుక్ర భగవానుడు అంటేనే అదృష్టము, ఐశ్వర్యము, లక్ష్మీదేవి, సంపద, కీర్తి, ప్రతిష్టలు, ఆనందము, కళ, ఇలా ఏంటంటే అన్ని రకాలైనటువంటి అదృష్టపు లక్షణాలు అనేవి ఈ తులారాశి వారి సొంతమని చెప్పుకోవచ్చు. తులారాశి వారిలో బాధలు లేవా అని చెప్పి అనుకుంటే చాలా పొరపాటండి. తులారాశి వారిలో బాధలు పడేవారు ఎంతమందో ఉన్నారు. చేతిలో చిల్లిగవ్వ లేకుండా, అంటే ఉద్యోగం లేకుండా, ఎలాంటి పని లేకుండా ఎంతో ఇబ్బంది పడేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ మీకేంటంటే ఒకానొక స్థాయిలో శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వలన మీరు ఒక మంచి స్థాయికి ఎదుగుతారన్నది కూడా నిజమన్నమాట. ఆల్రెడీ తులారాశిలో ఉన్నవారు అంటే యుక్త వయసులో కాస్తో కూస్తో నలిగినప్పటికీ చేసినప్పటికీ వారికి ఒక 30 సంవత్సరాలు, 35 సంవత్సరాలు వచ్చేటప్పటికి మంచిగా నిలదొక్కుకుంటారనమాట. ఎందుకంటే తెలిసి తెలియని వయసులో ఎవరికైనా పొరపాట్లు అనేవి సహజంగా జరుగుతాయండి. అలాగే తులారాశి వారి జీవితంలో కూడా ఎన్నో రకాలైనటువంటి పొరపాట్లు, ఒడిదుడుకులు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ వచ్చాయి. కాబట్టి వీరు అంటే లైఫ్ ఒక్కొక్కసారి వీరికి కూడా అర్థం కాదనమాట. మామూలుగా తులారాశి వారు ఏంటంటే బాగా క్లారిటీగా ఉంటారు. ఏ విషయంలోనైనా ధైర్యం ఎక్కువ, మొండితనం ఎక్కువ, పట్టుదల ఎక్కువ, ఆలోచన ఎక్కువ. కానీ ఒక్కొక్కసారి అన్నీ ఉన్నప్పటికీ కూడా వారికి ఏంటంటే పరిస్థితులు అర్థం కావన్నమాట. ఒక్కొక్కసారి భయపడుతూ కూడా ఉంటారు. అయితే ఆ భయాన్ని బయటికి ఎక్కడా కూడా కనిపించనివ్వరు. కానీ ఒక్కొక్కసారి వారు చేసే పనులు ఏంటంటే కొంచెం గజిబిజిగా ఉంటాయన్నమాట. కానీ దానిలో నుంచి ఒక మంచి క్లారిటీ కూడా తెచ్చుకుంటారనమాట. అంటే మనకు వర్షం పడేటప్పుడు చూడండి, మబ్బులన్నీ కూడా నల్లగా ఎలాగైతే మూసుకుపోతాయో, తర్వాత ఒక మంచి వర్షం పడిన తర్వాత మళ్ళీ ఆకాశం అంతా కూడా నిర్మలంగా ఉంటుంది. అలాగే ఈ తులారాశి వారి మనస్తత్వం కూడా వారికి ఏదైనా ఒక మంచి జరుగుతుంది అనుకున్నప్పుడు కాస్తంత గజిబిజి గందరగోళంగా వారి చుట్టూత వాతావరణాన్ని వాళ్ళు సగం క్రియేట్ చేస్తారు, అలా జరుగుతుంది. తర్వాత ఒక మంచి ప్రశాంతమైనటువంటి మనసుతో ఏదైనా ఒకటి సాధించి అంటే చివరికి ఆ చేసిన పొరపాటంతా కూడా పోయేలా చేసుకుంటారనమాట. ఇది తులారాశి వారిలో ఉన్నటువంటి గొప్పతనం. మీ గురించి మరిన్ని తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, వివాహం ఆలస్యం అవటం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిషాలయం గురూజీ సీతారామరాజు గారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చాలా అనుభవజ్ఞులండి. అంటే పెద్ద వయసు ఉన్నటువంటి వారు కాబట్టి ఆయన అనుభవపూర్వకమైనటువంటి సమాధానం మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక్కసారి కాల్ చేయండి. ఇక తులారాశి వారి విషయానికి వస్తే ఈ 3 రోజులు, ఈ ఫస్ట్ తారీఖు వచ్చేటప్పటికి ఈ 1వ తారీఖు వీరికి డబ్బు అయితే చేతికి ఖచ్చితంగా అందుతుందండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వారికి ఫస్ట్ తారీఖు డబ్బు చేతికి అందుతుంది. అది జీతం రూపంలోన, అంటే శాలరీ రూపంలో అవ్వచ్చు, లేదా వ్యాపారానికి సంబంధించి ఏదైనా పెట్టుబడి పెడితే వాటికి సంబంధించిన లాభం అవ్వచ్చు. ఇలాగ ఏంటంటే వారు చేసే చిన్న కూలి పని దగ్గర నుంచి ఒక పెద్ద బిజినెస్ వరకు మనం చూసుకుంటే, ఎందుకంటే అన్ని రకాల వారు ఉంటారండి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా రేపైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో 1వ తారీఖు ధనం చేతికి అందుతుంది. ఆ ధనాన్ని చూసి వీరు చాలా సంతోషపడతారనమాట. ఎందుకంటే ఎవరు ఎన్ని చేసినా, ఎంత కష్టం చేసినా సరే మనం 30 రోజులు కష్టపడేది ఎందుకంటే ఈ 1వ తారీఖు ఆ డబ్బు అనేది చేతికి అందటం కోసమే. ఎందుకంటే కుటుంబ అవసరాల కోసం, ఖర్చుల కోసం, పిల్లల కోసం, ఇలా ప్రతి దానికోసం ఏంటంటే డబ్బు అనేది ఎంతో అవసరం. కాబట్టి ఆ డబ్బు కోసం ఎంతో కష్టపడితే గనక 1వ తారీఖు మనకి డబ్బు అనేది చేతిలో వచ్చి పడుతుందనమాట. అది చూసినప్పుడు ఏంటంటే ఆ పడిన కష్టమంతా మర్చిపోయి కాసేపు సంతోషపడటం అనేది జరుగుతుందనమాట. అయితే ఇంకా ఆశ అనేది పెరిగి ఇంకా సంపాదించాలి, ఇంకా చేయాలనే ఒక తపన తాపత్రయం అనేది ప్రతి మనిషికి కూడా ఉంటుందండి. అలాగే ఈ తులారాశి వారు కూడా అనుకుంటారనమాట. అంటే ఇప్పుడు చేసేదానికన్నా కూడా ఈసారి ఇంకా ఎక్కువ సంపాదించుకోవాలి అన్నటువంటి ఆశ ఆశయాలు వీరిలో పెరుగుతూ ఉంటాయి. అలాగే ఒక రూపాయి ఆదాయం నిమిత్తం కూడా అంటే పొదుపు చేసుకోవాలనుకుంటారనమాట. అలాగా వీరు ఊహించిన అంత పొదుపు చేయలేకపోయినా కాస్త కూస్త పొదుపు అనేది చేయగలుగుతారు. ఖర్చులు అనేవి కొంచెం ఊహించిన స్థాయిలో వస్తాయన్నమాట. అంటే నెలొచ్చేసరికి ఇంట్లో రకరకాల ఖర్చులు, అంటే మనం పీల్చుకునే గాలి ఒక్కటి తప్ప తిండి, నీరు ఇలా ప్రతిదీ కూడా కొనుక్కోవాల్సిందే కదండి. అలాగా అన్ని రకాల ఖర్చులు అనమాట. పిల్లల ఫీజులని, ఇంట్లో అనారోగ్య సమస్యలు, పెద్దవారు ఎవరన్నా ఉంటే ఇట్లా ఏంటంటే అంటే పొదుపు చేద్దామని ప్రతి మనిషి కూడా కోరుకుంటూ ఉంటారు. అయితే దానికి తగ్గట్లుగా పరిస్థితులు అనేవి మనకు సహకరించవన్నమాట. కాబట్టి ఒక్కొక్కసారి పొదుపు సంగతి భగవంతుడెరుగు. మనకు ఉన్న డబ్బు అంతా కూడా సరిపోక ఇంకా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఒక్కొక్కసారి వస్తుందన్నమాట. కాబట్టి దైవాన్ని ఎప్పుడైనా సరే మనం కోరుకోవాల్సింది ఏంటంటే మంచి ఆరోగ్యం ఇయ్యయ్యా అని చెప్పి మనం కోరుకోవాలి. ఎందుకంటే మనిషికి ఆరోగ్యాన్ని మించినటువంటి సంపద లేదనమాట. ఇంకొకటి ఉన్నప్పుడు తెలియదండి ఎవ్వరికి కూడా విలువ. అంటే ఒక చిన్న వయసులో, ఒక యుక్త వయసులో ఏంటంటే బాగా ఎనర్జీగా ఉంటారనమాట. ఎనర్జీగా ఉండి ఎప్పుడు ఇలాగే ఉంటారు అని చెప్పి ఒక నూతన ఉత్సాహంతో, ఉత్తేజంతో అట్లా అనిపిస్తూ ఉంటుంది. కానీ రోజులు గడిచే కొంది, సంవత్సరాలు గడిచే కొంది, వయసు మీద పడే కొంది ఏంటంటే మనిషిలో శక్తి అనేది సన్నగిల్లిపోతుందనమాట. కాబట్టి అలా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మనిషికి ఒక రూపాయి సంపాదించుకొని మీరు పొదుపు చేసుకోగలిగినట్లయితే ఆ రూపాయి మిమ్మల్ని కాపాడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగా అనుకోని ఖర్చులు ఈ కొంచెం ఈ tularashi వారికి కూడా వస్తాయండి. అయితే మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. మీరేంటంటే ఒక రూపాయి పోగొట్టుకున్న కాడ మళ్ళీ 4 రూపాయలు సంపాదించుకునే ఆ ఆలోచన, పట్టుదల అనేవి మీలో గట్టిగా ఉంటాయి. కాబట్టి మీరు ఎలాగైనా సరే సంపాదించుకుంటారు. జీవితంలో మీరు అనుకున్న స్థాయికి ఖచ్చితంగా చేరగలుగుతారు. కాబట్టి మీరు దేని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. అంటే రోజులు గడిచే కొంది ఆ రూపాయి ఏంటంటే ఖర్చుల నిమిత్తం అయిపోతూ ఉంటుంది. అలాగా ఏంటంటే అయ్యో అయిపోతున్నాయి అని చెప్పి అనిపించిద్ది. కానీ ఆ భగవంతుడి దయ వల్ల శివానుగ్రహంతో మళ్ళీ మీకు డబ్బు చేతికి అందే అవకాశం అనేది ఉంటుంది. అంటే అయిపోతున్నాయి అని అనుకునేటప్పటికి మళ్ళీ ఏదో ఒక రూపంలో ధనం అనేది చేతికి అందుతుందన్నమాట. అలాగా మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి. మీ కష్టాన్ని మీరు నమ్ముకోవటం వలన ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది అనేది మీకు ఉండదు. ఏ దుష్ట శక్తులు కూడా మిమ్మల్ని ఇబ్బంది అయితే పెట్టలేవన్నమాట. ఇలా ఇంకా ఏంటంటే మీరు అంటే భవిష్యత్తు గురించి ఒక మంచి ప్రణాళిక కూడా సిద్ధం చేసుకుంటారు. ముందుగా మీరేంటంటే కాస్తో కూస్తో చిన్న చిన్న అప్పులు ఏదన్నా ఉంటే అవి తీర్చుకోండి. ఎందుకంటే మనకు అప్పు లేకపోతే అది నిజంగా మనం ఒక పొదుపు చేసినట్లేనండి. మనం అప్పు ఉంచుకొని పొదుపు చేసుకుంటే మళ్ళీ మనం అవే తీసి ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. అలాగే మీరు అనుకోని ఖర్చులు ఎటు మనం వాటిని ఆపలేము. అంటే ఏదన్నా అనారోగ్యాలు వచ్చినాయి అనుకోండి, వాటిని ఆపలేము. కొన్ని కొన్నిసార్లు అనుకోని ఖర్చులు ఇంట్లో కూడా ఎక్కువ అవుతాయి, ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ అవుతాయి. వాటిని మనం ఆపలేము. కానీ మన చేత్తో మనం తగ్గించుకోగలిగినటువంటి అదనపు ఖర్చులు ఉంటాయి కదా, వాటిని మనం తగ్గించుకోవచ్చు అన్నమాట. కాబట్టి తగ్గించుకునేయన్నా తగ్గించుకుందాము, చేయలేని వెటు మనం చేయలేము. అలాగా మన చేతిలో ఉన్నంత వరకైనా మనం అదుపులో చేసుకోగలిగితే మనం కాస్తంత ప్రశాంతంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ 3 రోజులు కూడా బాగా బిజీగా ఉంటారు.
కాస్తో కూస్తో ఫ్యామిలీతో గడిపే అవకాశం కూడా ఉంటుంది. ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండించుకుని తిని అంటే సంతోషపడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. తులారాశి వారు భోజన ప్రియులు. మాంసాహారాన్ని, నాన్ వెజ్ని ఎక్కువగా ఇష్టపడతారనమాట. చికెన్ అన్నా, మటన్ అన్నా, ఫిష్ అన్నా ఇలా ఏంటంటే వీరికి చాలా ఇష్టం అని చెప్పుకోవచ్చు అనమాట. ఏదన్నా సండేస్ వచ్చినా, ఇలాంటివి ఏదన్నా జరిగినా, అంటే ప్రత్యేకంగా సండే అని కూడా అనుకోకూడదండి. వీరికి ఎక్కువ శాతం నాన్ వెజ్జే తింటూ ఉంటారనమాట. తినాలి అని అనిపించినప్పుడల్లా ఇంట్లో అవ్వచ్చు లేదా బయట అవ్వచ్చు, నాన్ వెజ్ని చాలా ఇష్టంగా తింటూ ఉంటారనమాట. అయితే ఈ మధ్య కొంచెం మీకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. కాబట్టి మీరు నాన్ వెజ్ని తినండి, కానీ కాకపోతే కొంచెం తగ్గించుకోండి. వారానికి ఒక్కసారి తినే ప్రయత్నం చేయండి. అంటే మీకు ఈ మధ్య కొంచెం అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. సరిగ్గా నిద్ర పట్టక, కొంచెం ఎక్కువగా మానసిక ఒత్తిడి ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కొంచెం నాన్ వెజ్ని పక్కన పెట్టండి. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. స్నేహితులతో వాళ్ళతో వీళ్ళతో కాదండి. ఎవరితో ఎక్కువగా వాదనకు దిగవద్దు. ఎవరితో ఎక్కువగా లోతుకు వెళ్ళొద్దు. ఎవరైనా ఏదన్నా ఒక మాట అన్నారు అనుకోండి, మీకు నచ్చితే వినండి, లేదంటే వదిలేసేయండి. అంతేకాని అదేంటి ఇదేంటి అని చెప్పి లోతులు వద్దు. ఎందుకంటే తులారాశి వారు చాలా వరకు కూడా బ్యాలెన్స్గా ఉంటారండి. ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం కొంచెం ఆవేశం అనేది వీరికి ఎక్కువగా వస్తుందన్నమాట. కాబట్టి మీరు కాస్త కోపాన్ని అదుపులో ఉంచుకోండి, ఆవేశాన్ని కంట్రోల్లో పెట్టుకోండి. కోప్పడటం వలన మీకు అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతాయే కానీ మీరు దేన్ని మార్చలేరు. మనం దేన్ని మార్చలేమండి. ఎవరి జీవిత విధానం వారికి ఉంటుంది. ఒకరిని మార్చాలి అనుకున్న ప్రయత్నంలో మనం మారిపోకూడదనమాట. కాబట్టి ఎవరి విధి విధానాలు వారికి ఉంటాయి. కాబట్టి అవన్నీ మీరు పట్టించుకోకుండా మీరు ప్రశాంతంగా మీ పనిలో మీరు నిమగ్నం అవ్వండి. పక్కన వారి విషయాలు ఎక్కువగా మీరు పట్టించుకోవద్దు. పక్కన వారి విషయాలు మీరు పట్టించుకున్న కాడి నుంచి మీకు మనశ్శాంతి అనేది కరువవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి తులారాశి వారు కాస్త కోపాన్ని అదుపులో ఉంచుకోండి, ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకోండి, ఆ భగవంతుడిని నమ్ముకోండి, ఎక్కువగా శివారాధన చేసుకుంటూ ఉండండి. సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి మారేడు దళం మీద చక్కగా మట్టి ప్రమిదలో నేతి దీపం వెలిగించండి. అలా వెలిగించడం వలన మీకు మనశ్శాంతి అనేది దక్కుతుంది. నుదుటిన విభూదిని ధరించండి. అలాగే కాస్తంత విభూదిని కూడా తీసుకొచ్చుకొని పొట్లంలా కట్టుకొని మళ్ళీ సోమవారం రోజున స్నానం చేసేటప్పుడు ఒక చిటికెడు విభూదిని నీటిలో కలుపుకొని స్నానం చేయటం వలన మీకు ఈ మానసిక ఒత్తిడి, కంగారు, ఆవేశం అనేవి తగ్గుతాయి. శివుని యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఒక నూతన ఉత్తేజంతో, ఒక నూతన విధి విధానాలతోటి మీరు ఆ నీరు అనేవి శక్తివంతంగా పవిత్రంగా మారి మీరు చాలా హుషారుగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే కాస్తంత రాళ్ళ ఉప్పును కూడా మధ్య మధ్యలో వేసుకొని స్నానం చేయటం వల్ల నరదిష్టి కూడా మీకు చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ గ్రహాల అనుకూలత అనేది సరిగ్గా లేనప్పుడు మీకు ఆలోచనలు రకరకాలుగా మారే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి గ్రహాల అనుకూలత కోసం మీరు కాస్తంతగా మౌనంగా ఉండటం, ఎవరితో ఎక్కువగా వద్దు. ఏదైనా సరే మీ పని వరకు మీరు చూసుకున్నామా, పని కుదిరి అయిందా సరే ఓకే, అవ్వలేదా ఇక వదిలేసేయండి, ఇక దాన్ని కదిలించుకోవద్దు. అలాగా చాలా వరకు కూడా మీ పని మీద మీరు దృష్టి పెట్టండి, అంతేకాని ఎవ్వరి మీద దృష్టి పెట్టి సాధించగలిగేది ఏమీ లేదండి. మీరు చాలా వరకు కూడా మీ ఆలోచనల్లోనే మీరే ఉంటారు. కాకపోతే ఒక్కొక్కసారి ఏంటిది అన్నట్లుగా కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. అలా అది వద్దండి, అతి ఆలోచన మనకు వద్దు. ఇక తులారాశి వారిని జీవిత భాగస్వాములుగా ఎవరైతే పొందుతారో వాళ్ళు చాలా అదృష్టవంతులండి. తులారాశి వారి యొక్క ప్రేమ దొరకటం ఒక వరం. తులారాశి వారు గనక ఎవరినైనా ప్రేమిస్తే వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవటానికి ఇష్టపడరండి. అంత నిజాయితీ గల ప్రేమ తులారాశి వారి సొంతమని చెప్పుకోవచ్చు. తులారాశి వారు మీ జీవితంలో ఏ రకంగా ఉన్నా, అంటే స్నేహితుల రూపంలో అవ్వచ్చు, లేదా బంధువుల రూపంలో అవ్వచ్చు, ఒక మనసుకు నచ్చిన ఒక వ్యక్తిగా ఉండవచ్చు, ఇలా ప్రేమించేవారిగా ఉండవచ్చు, ఇట్లా ఏ రకంగా ఉన్నా సరే దయచేసి మీరు వారిని వదులుకోవద్దు. వదులుకుంటే ఒక బంగారాన్ని మీరు వదిలేసినట్లేనమాట. అంత మంచి మనసు కలిగినటువంటి వారు తులారాశి వారు. కల్లా కపటం లేని మనుషులండి, బోలా మనుషులు. వీరికి కోపం వచ్చినా తట్టుకోలేము, వీరికి సంతోషం వచ్చినా అంతే ప్రేమ చూపిస్తారు. అలా వీరి మనస్తత్వం ఏంటంటే ఒక కడిగిన ముత్యంలాగా స్వచ్ఛంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. అలా ఈ తులారాశి వారిని ఎవరైతే జీవిత భాగస్వాములుగా ఉంటారో వారు నిజంగా అదృష్టవంతులు అనమాట. ఎందుకంటే వీరి ప్రేమ అనేది మీరు ఎన్ని జన్మలెత్తినా కూడా వారు చూపించే అదృష్ట అంటే ప్రేమనవ్వచ్చు, వారు చూపించే లైఫ్నవ్వచ్చు, మీరు ఎన్ని జన్మలెత్తినా మీరు అందుకోలేరని చెప్పుకోవచ్చు. ఎక్కువ శాతం మంది ఇలాగే ఉంటారు. కొంతమందికి చిన్న చిన్న పొరపాట్లు జరిగినా వాళ్ళు కూడా ఒక స్థాయికి ఎదుగుతారండి. కాకపోతే కొంచెం ఓపిక పట్టండి, గ్రహాల అనుకూలత మీకు ఉంటుంది. అలాగా ఈ తులారాశి వారు ఊహించని జీవితాన్ని, ఊహించని అదృష్టాన్ని చూపిస్తారని చెప్పుకోవచ్చు అనమాట. అంత ప్రేమ గొప్ప గొప్పగా ఉండటం అనేది వీరి సొంతమని చెప్పుకోవచ్చు అనమాట. అలాగా వీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా వీరికి కలుసుబాటు కూడా ఉంటుంది. మీరు సోమవారం రోజున ఇంతకుముందు మనం చెప్పినట్లుగా శివాలయానికి వెళ్ళండి. అలాగే ఇంట్లో కూడా శివుని పటం ముందర దీపం వెలిగించడం ఇలాంటివి చేయండి. అలాగే మీరు శుక్రవారం రోజున లక్ష్మీదేవి ముందల కూడా ఇంట్లో దీపారాధన చేయండి. అలా లక్ష్మీదేవి దగ్గర కూడా మీరు దీపం వెలిగించడం వలన మీకు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెరుచుకొని ధనం నాలుగు దిక్కుల నుంచి దూసుకువచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ రెండు రోజుల్లో అంటే సోమవారం, శుక్రవారం ఎక్కువగా మీరు దీపారాధన చేయటానికి ప్రయత్నాలు చేయండి. అలాగే చిన్న చిన్న దానాలు ధర్మాలు ఏదన్నా ఉంటే చేయండి, మీ శక్తికి తగ్గట్లుగా. ఎక్కువ వద్దు, మీ శక్తికి తగ్గట్లుగా ఒక 10 రూపాయలు, ఒక 11 రూపాయలు, లేదా ఎవరికన్నా ఒక డజన్ అరటి పండ్లు అవ్వచ్చు, లేదా ఒక మామిడి పండు అవ్వచ్చు, లేదా ఒక జత బట్టలు అవ్వచ్చు. ఇలాంటివి దానం చేయటం వలన మీకున్నటువంటి దరిద్రం ఏదన్నా ఉన్నా కూడా తొలగిపోయి మీరు ఆర్థికంగా బాగా పుంజుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా మొక్కలకు నీళ్లు పోసే ప్రయత్నం చేయండి. అలా చేయటం వలన కూడా మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. పచ్చని చెట్లను పెంచడం వలన మీ జీవితం పచ్చగా మారే అవకాశం అనేది ఉంటుంది. మీరు గార్డెనింగ్ చేయటము, పచ్చని వాతావరణంలో గడపటము, ప్రశాంతంగా చెట్ల మధ్య మొక్కల మధ్య ప్రశాంతంగా గడపటము, వాటికి నీళ్లు పోయటము, వాటికి అంటే శుభ్రం చేసుకోవటం, అలాంటి వాటి వల్ల మీకు మానసిక ప్రశాంతత అనేది బాగా దక్కుతుందనమాట. అలాగే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని కూడా ప్రశాంతంగా ఉన్నప్పుడు స్మరించుకుంటూ ఉండండి. మీకు మంచిగా అసలు బాగా కలిసి వస్తుందన్నమాట. చక్కగా ఈ 3 రోజులైతే మీకు ఇలా ఉంటుందండి. బిజీగా అయితే ఉంటారు, మీకు ఎలాంటి ఇబ్బందులు లేవు. అర్థమైంది కదండి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది తులారాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే తులారాశి వారు వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అనే కామెంట్ని చేయటం వలన మీకు అంతా కూడా మంచి జరిగి ఆ శివుని యొక్క అనుగ్రహం ఎప్పుడూ కూడా మీ మీద ఉంటుంది. ఆ భోళాశంకరుడి దయ వల్ల మీరు జీవితంలో మంచిగా ఎదిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.